రోజు మనకు వరంగల్ ఆర్య సమాజం నుంచి కూడా చాలా మంది సభ్యులు పాల్గొని ఉన్నారు. వాళ్ళంతా లైవ్ లో చూస్తున్నారు. వాళ్ళందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్తే. మీరు కూడా మీకేమైనా సందేహాలుంటే ఈ మన ఈ సత్సంగంలో అడగవచ్చు, మీ సందేహ నివృత్తి చేసుకోవచ్చు. మీకు దేని మీద డౌట్ ఉంటే దాని గురించి నేను మాట్లాడతాను. ఎందుకంటే మీకు ఏం సబ్జెక్ట్ కావాలి, ఇప్పుడు మనం ఒక సాంఖ్య దర్శనం అనే సబ్జెక్ట్ని చెప్తున్నాం. ఇక్కడ సాంఖ్య దర్శనం లోపల ఆ, నాలుగు సూత్రాల గురించి మనం ఇక్కడ చర్చించడం జరిగింది. ఇంకా కూడా మనం చర్చిద్దాము సూత్రాల గురించి. కానీ మీకు ఎలాంటి సందేహాలు ఉన్నాయి, ఎలాంటి సబ్జెక్ట్ కావాలనే దాని మీద ముందు సబ్జెక్ట్ను చెప్పడం జరుగుతుంది. శ్రవణ్ గారు వాళ్ళ ప్రాతినిధ్యం, శ్రవణ్ గారు మీరే ప్రాతినిధ్యం వహించాలి. వెంకటేశ్వర్లు గారు కానీ ప్రాతినిధ్యం వహిస్తే వాళ్లకు ఎలాంటి సందేహాలు ఉన్నాయి, ఎలాంటి సబ్జెక్ట్ గురించి చర్చిద్దాం అనేది నాకు అర్థమవుతుంది. అడగండి. వెంకటేశ్వర్లు గారు ఉన్నారు, తర్వాత శ్రవణ్ గారు ఉన్నారు వరంగల్లో.
జీ వినపడుతుందా అండి ఇప్పుడు?
ఇప్పుడు వినబడుతుంది.
ఓకే, అయితే ఆ, వెంకటేశ్వర గారి ఫోన్ మేము కనెక్ట్ చేసాము స్పీకర్కి, ఇక్కడ వాళ్ళు వచ్చారు.
పర్లేదు, ఓకే, నో ప్రాబ్లం.
ఆ, మీ ప్రశ్న వీరితో అడిగిపిస్తాను, తర్వాత మీ సమాధానం కింద చెప్దురు కానీ.
ఎందుకంటే ప్రశ్న
ప్రశ్న
ఎందుకంటే ప్రశ్న అడిగితే ఆ సబ్జెక్ట్ మాట్లాడడం జరుగుతుంది. కనుక ప్రశ్న ఒకవేళ వారు డైరెక్ట్ అడగకుంటే మీరు ఆ ప్రశ్న తీసుకొని అడగండి. వినపడట్లేదు శ్రవణ్ గారు, మీరు మాట్లాడుతున్నారా మాట్లాడట్లేదా?
ఆ, మాట్లాడుతున్నానండి, వారికి చెప్తున్నాను నేను. స్టార్ట్ చేయండి, దేనికైనా.
వినపడుతుందా వాళ్ళకి?
ఆ, వినపడుతుందండి, ఒక్క నిమిషం.
సౌండ్ ఎవరన్నా ఒకరు స్టార్ట్ చేస్తే కానీ దాన్ని రిలేటెడ్గా.
స్వామీజీ నమస్కారం.
నమస్తే అండి.
చూడండి, విద్యా వ్యవస్థలో చాలా చాలా మార్పులు చేర్పులు వస్తున్నాయి.
అవును.
అసలు సంస్కారం అనేది లేకుండా పోతుంది విద్యలో.
అవును.
దీనికి మూల కారణం ఏమంటారు?
విద్యా వ్యవస్థను మార్చాలంటే అసలైన విద్య గురించి తెలియాలి.
నా పేరు కృష్ణాకర్ రాజు సార్. నేను స్కూల్ ఒక స్కూల్ నడిపిస్తున్నా సార్.
సంతోషం అండి. మంచి ప్రశ్న అడిగారు. సాధారణంగా మన సంస్కృతి కానీ, మీరు ఇక ఆఫ్ చేయండి. మన సంస్కృతి కానీ, సభ్యత కానీ, మన సంపాదన కానీ, మన సుఖం కానీ, శాంతి కానీ అన్నీ కూడా విద్య మీదనే ఆధారపడి ఉంటాయి. విద్య అనేది ఈ సాంఖ్య దర్శనం లోపల కూడా చెప్పేది ఏంటంటే, అవిద్య వల్లనే దుఃఖాలు వస్తున్నాయి, అవిద్య దూరం అయితే దుఃఖాలు దూరం అవుతాయి అనేది. ఇది లోతుగా చెప్పడం జరుగుతుంది. మీరు స్థూలంగా అడిగారు అంతే. విద్యను మార్చాలంటే అసలైన విద్య ఏంటో తెలియాలి ఫస్ట్. విద్యను మార్చాలంటే ఇప్పుడు జరుగుతున్న విద్యా విధానము అదే నిజం అనుకున్నప్పుడు ఎందుకు మార్చుతారు? మార్చరు కదా. అందులో లొసుగులు ఉన్నాయని తెలుసుకున్నప్పటికీ లొసుగులు లేని విద్యా విధానం ఒకటి తెలియాలి కదా వాళ్ళు మార్చాలంటే. లొసుగులు లేని విద్యా విధానం అంటే సత్యమైన విద్య. సత్యము అంటే ఉన్నది ఉన్నట్టు తెలిపే విద్య కావాలి. అంటే ఉన్నది ఉన్నట్టు తెలిపే విద్య కావాలంటే అది ఆప్తుల రచన కావాలి. ఆప్తులు రచించిన గ్రంథాలకు సంబంధించిన విద్య మాత్రమే మనకు సత్యాన్ని తెలుపుతుంది. మిగతా వాళ్ళ యొక్క గ్రంథాల యొక్క విద్య ఎలా ఉంటుందంటే వాళ్ళకే పూర్తిగా తెలియదు కనుక అజ్ఞానంతో కూడి ఉంటుంది, అబద్ధంతో కూడి ఉంటుంది. కనుక అలాంటి విద్యను మనం మార్చాలి అంటే అసలైన విద్య ఏంటో తెలియాలి. అసలైన విద్య శృతులు స్మృతులే. శృతులు అంటే అపౌరుషేయాలు అంటే వేదాలు, స్మృతులు అంటే ఋషి గ్రంథాలు. ఈ రెండు రకాల గ్రంథాలకు సంబంధించిన అనుకూలమైన విద్యనే విద్య. అలాంటి విద్యను తీసుకొస్తేనే ఈ దేశమే కాదు ప్రపంచమంతా కూడా సుఖంగా ఉంటుంది. ఎందుకంటే మనం చెప్పేది కేవలము వస్తువుకు సంబంధించిన జ్ఞానాన్ని చెప్తున్నాము. వేదం ఏం చెప్తుందంటే నా కర్మే ఉభయ దర్శనాత్. ఒక వస్తువు గురించి చెప్తేనే సరిపోదు, కర్మ అంటే ధర్మం గురించి కూడా చెప్పాలి. మనకు రెండు రకాల జ్ఞానం అవసరం.
ఒక వస్తువును కొనుక్కున్నాం అనుకోండి, ఆ వస్తువును కొనుక్కున్నప్పుడు మనకు ఒక మాన్యువల్ ఇస్తారు. ఆ మాన్యువల్ లోపల రెండు రకాల జ్ఞానం ఉంటుంది. ఉదాహరణకు ఒక సెల్ ఫోన్ కొనుక్కున్నాం అనుకోండి, ఆ సెల్ ఫోన్కి సంబంధించిన మాన్యువల్ ఇస్తారు. ఆ మాన్యువల్లో మనకు ఆ సెల్ ఫోన్ లోని పార్ట్స్ ఏంటిది, అది ఎట్లా నిర్మించబడింది అనేది ఒకటి ఉంటుంది. తర్వాత దాన్ని ఎలా వాడుకోవాలి, ఎలా వాడుకోకూడదు అనేది ఉంటుంది. వేదంలో కూడా స్వరూప జ్ఞానం అంటే నిర్మాణ జ్ఞానం ఉంది, తర్వాత కర్మ జ్ఞానం ఉంది. కర్మ అంటే ఏ పదార్థాన్ని ఎలా వాడుకోవాలి అనేది కూడా ఉంది. అంటే ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అనేది కర్మ జ్ఞానం. ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అనేదే కర్మ జ్ఞానం. వేదము లోపల ఏమి చేయాలి, ఏమి చేయకూడదు రెండు ఉన్నాయి. అదే ధర్మం అంటారు. చేయకూడని దాన్ని చేయకపోవడము, చేయవలసిన దాన్ని చేయడమే ధర్మం. ఇక చేయవలసిన దాన్ని చేయకపోవడము, చేయకూడని దాన్ని చేయడము అధర్మం అవుతుంది. వేదం ఏం చెప్తుందంటే ధర్మాన్ని చెప్తుంది, స్వరూప జ్ఞానాన్ని. స్వరూప జ్ఞానం అంటే పరమాణు నుంచి మొదలుకొని సూర్యుని వరకు ప్రతి పదార్థం యొక్క జ్ఞానం కూడా వేదంలో ఉంది. మనము మన విద్యా విధానం ఎలా ఉందంటే కొండను తవ్వి ఎలకను తీసినట్టుంది. అంటే ఎంతో చదివితే కానీ కొంచెం జ్ఞానం రాదు. కానీ వేద జ్ఞానం ఎలా ఉంటుందంటే కొంత సమయం లోపల అనేక విషయాల గురించి మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనం సాంఖ్య దర్శనంలో అదే నేర్చుకుంటున్నాం. పరమాణువులు అంటే ఏంది, పరమాణువుల వెనక ఇంకేముంది, ఆకాశం అంటే ఏంది, వాయువు అంటే ఏంది, జలం అంటే ఏంది, పృథివీ అంటే ఏంది, అగ్ని అంటే ఏంది, వీటన్నిటి గురించి కూడా ఇందులో ఉంది జ్ఞానం. ఇలాంటి జ్ఞానాన్ని చెప్పకుండా టైం పాస్ చేస్తూ పది సంవత్సరాలు టెన్త్, టెన్త్ తర్వాత రెండు సంవత్సరాలు ఇంటర్మీడియట్, మూడు సంవత్సరాలు డిగ్రీ, ఏం అడిగితే ఏం తెలియదు వాళ్ళకు. అంటే సంకుచితమైన విద్యను, ఆ పదార్థ జ్ఞానం కూడా సంకుచితంగానే ఇస్తున్నారు. అంతేకాకుండా అందులో కర్మ జ్ఞానం అయితే శూన్యమే. ఈ కర్మ జ్ఞానము, స్వరూప జ్ఞానము రెండు కూడా సంపూర్ణంగా ఇచ్చే విద్యా విధానమే విద్య. అలాంటి విద్యా విధానాన్ని అమలు చేయాలంటే ఇలాంటి విద్య ఒకటి ఉంది అనే విషయము ముఖ్యంగా పెద్దవాళ్ళకి తెలియాలి, విద్యా విధానాన్ని రూపొందించే వాళ్ళకి తెలియాలి. తెలిసినప్పుడు అది అమలవుతుంది. తక్కువ సమయం లోపల మనుషులందరూ ఎక్కువ విద్యను గ్రహించి సుఖశాంతులతో ఈ ప్రపంచమంతా కూడా హాయిగా ఉండగలదు. అలా
ధన్యవాదాలు. ఇంకొక
హలో,
అడగండి.
నమస్కారం అండి.
నమస్తే అండి.
నమస్తే. ఇప్పుడు ఆత్మస్వరూపం అంటారు కదా, ఆత్మకు జీవాత్మకు పరమాత్మకు చే తేడా లేదంటారు కదా.
అవును,
ఇప్పుడు జీవాత్మ పరమాత్మకు తేడా అంటే సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అంటారు కదా.
ఉంది తేడా.
ఇప్పుడు జీవాత్మకు పరమాత్మకు తేడా లేనప్పుడు ఆయన అంశమే మనమై ఉన్నప్పుడు మనకి బంధాలు ఇవన్నీ విముక్తి ఎట్లా?
చెప్పండి, మీరు అడగండి.
ఆయన స్వరూపంలో చేరుకోవడం ఎట్లా?
మంచి క్వశ్చన్. ఇక్కడ అంటే ఒక వాదం ఏం చెప్తుందంటే ఒక తత్వాన్ని నమ్ముతుంది. అంటే ఒక బ్రహ్మని మాత్రమే ఉన్నాడు, ఆ బ్రహ్మ నుంచే జీవాత్మలు వచ్చాయి, ప్రకృతి పరమాణులు వచ్చాయని చెప్ చెప్తారు. అంటే బ్రహ్మ నుంచి ఆత్మ వచ్చింది, అంటే అవిద్య వల్ల అది ఆత్మలా ఏర్పడింది. తర్వాత ఆ బ్రహ్మ నుంచే ఈ ప్రకృతి అనేది ఏర్పడింది. అంటే బ్రహ్మ సత్యం జగన్మిథ్య అని చెప్తారు. కానీ ఇక్కడ బ్రహ్మ వేరు, ఆత్మ వేరు, ప్రకృతి వేరు, మూడు మూడు వేరే ఉన్నాయి. ప్రకృతి పరమాణువులు అంటే ఈ జగత్తును నిర్మించిన ఉపాదాన కారణం, అంటే మెటీరియల్. తర్వాత ఈ ఉపాదాన కారణం అంటే ఆ మూల ప్రకృతి నుంచి, అంటే మూల కణాల నుంచి కనిపించే జగత్తు ఏర్పరిచిన వారు బ్రహ్మ, అంటే పరమాత్మ. ఆ పరమాత్మ ఎందుకోసం ఏర్పరిచాడంటే జీవులకు బంధాన్ని, బంధం నుంచి విముక్తి చేసి, అంటే భోగాన్ని అపవర్గాన్ని ఇవ్వడం కోసం. అంటే భోగము అంటే భౌతిక సుఖాలు, తర్వాత అపవర్గము అంటే ఆధ్యాత్మిక ఆనందాన్ని ఇవ్వడం కోసం ఈ జగత్తును నిర్మించాడు. ఈ జగత్తును నిర్మించిన బ్రహ్మ వేరు, ఈ జగత్తును భోగిస్తూ భోగాన్ని అపవర్గాన్ని పొందే ఆత్మ వేరు, తర్వాత ఈ భోగాన్ని ఇస్తున్న ఈ ప్రకృతి పరమాణులు వేరు, మూడు వేరు వేరే. అయితే ఇక్కడ బ్రహ్మ ఆత్మ ఇవి రెండు కూడా చేతన పదార్థాలు, రెండు కూడా చేతన పదార్థాలు. ప్రకృతి పరమాణులు మాత్రము జడ పదార్థాలు. ఈ జడ పదార్థాల లోపల జడత్వమే ఉంటుంది, చేతనం ఉండదు. ఇక ఈ బ్రహ్మ లోపల తర్వాత ఆత్మ లోపల చేతనత్వం ఉంది, అంటే చేతన పదార్థాలు ఇవి. కానీ ఇవి రెండు చేతన పదార్థాలు అయినప్పటికీ బ్రహ్మ అనంతము, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపకుడు, సృష్టికర్త, తర్వాత వేదాన్ని ప్రకటించిన వాడు, ఆ తర్వాత మనకు కర్మ ఫలప్రదాత. ఇవన్నీ గుణాలు బ్రహ్మకున్నాయి. ఇక ఆత్మకున్న లక్షణాలు ఏంటి అంటే ఇచ్ఛ, ద్వేషము, సుఖము, దుఃఖము, జ్ఞానము, ప్రయత్నం అనే ఆరు గుణాలు ఆత్మకుంటాయి. ఆత్మ పరిమిత ఆకారం గలది, ఏకదేశి. ఈశ్వరుడు సర్వవ్యాపకుడు, అనంతుడు. ఇక ఈ జీవుడు అల్పజ్ఞుడు, ఈశ్వరుడు సర్వజ్ఞుడు. అంటే ఈశ్వరునికి ఈ జీవునికి మధ్య చాలా తేడాలు ఉన్నాయి. అంటే ఇక్కడ జీవుడన్నా ఆత్మ అన్నా పురుషుడు అన్నా ఒకే అర్థం వస్తుంది. తర్వాత పరమాత్మ అన్నా ఈశ్వరుడు అన్నా బ్రహ్మ అన్నా ఆ సృష్టికర్త అనే అర్థం వస్తుంది. ఇవి రెండు తత్వాలు వేర్వేరు. మూడు తత్వాలు ఉన్నాయి. మూడు తత్వాల లోపల ఆత్మతత్వము, పరమాత్మ తత్వము, తర్వాత ప్రకృతి తత్వం, ఈ మూడు వేరు వేరే. కనుక బ్రహ్మ బ్రహ్మే, జీవుడు జీవుడే. కనుక అలా అనుకున్నప్పుడు మనం సాధన చేసి ముక్తిని పొందడము, తర్వాత ఈ బంధాల నుంచి బయటపడడం అనేది సాధ్యమవుతుంది. కానీ బ్రహ్మ జీవుడు ఒకటే అయినప్పుడు ఇది సాధ్యం కాదు. రెండు ఒకటే అయినప్పుడు ఇంకా విడిపడేది ఏముంటుంది? బ్రహ్మ లోపలికి చేరుకు బ్రహ్మ బ్రహ్మనే మనమైనప్పుడు ఇంకా బ్రహ్మను పొందేది ఏముంటుంది? కనుక బ్రహ్మ వేరు, ఆత్మ వేరు.
ధన్యవాదాలు.
ధన్య ధన్యవాదాలు.
జీ ఇంకొక ప్రశ్న ఉంది, అడగండి.
అడగండి.
నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్ నా పేరు సాయి అండి.
చెప్పండి సాయి గారు,
ఆ, సందేహం ఏంటంటే,
అడగండి.
వేదానుసారంగా సృష్టి ఎలా ఉద్భవించింది, సృష్టిలో ఉన్నటువంటి రహస్యము ఎవరి వల్ల సృష్టి ఉద్భవించింది అనేది ప్రశ్న.
సరేనండి. ఈ సృష్టి ఈశ్వరుడి వల్లనే ఉత్పత్తి అయింది. ఈశ్వరుడు సర్వజ్ఞుడు, సర్వవ్యాపకుడు, సర్వశక్తిమంతుడు కనుకనే ఈ జగత్తును ఉత్పత్తి చేయగలిగాడు. ఈ జగత్తును ఉత్పత్తి చేయడానికి ప్రకృతి పరమాణులను వాడుకున్నాడు ఉపాదాన కారణాలాగా. ఈశ్వరుడు నిమిత్త కారణము, ఈ ప్రకృతి పరమాణులు ఉపాదాన కారణము. ఈ ఉపాదాన కారణము లోపల మూడే రకాల కణాలు ఉన్నాయి. సత్వకణాలు, రజోకణాలు, తమో కణాలు అనే మూడు రకాల ప్రకృతి కణాలు ఉన్నాయి. ఈ మూడు రకాల కణాల నుంచి ఈశ్వరుడు ఈ కనిపించే జగత్తును నిర్మించాడు. ఈ మూడు రకాల కణాలు ప్రకాశ క్రియ స్థితిశీలం, భూతేంద్రియాత్మకం, భోగాపవర్గార్థం దృశ్యం. ఈ దృశ్యం ఎందుకు ఏర్పడింది అంటే భోగాన్ని అపవర్గాన్ని ఇవ్వడం కోసం. ఎవరికి? జీవులకి. ఎక్కడి నుంచి ఏర్పడింది? సత్వకణము, రజోకణము, తమోకణం నుంచి ఏర్పడింది. సత్వకణాలు అనేకం, రజోకణాలు అనేకం, తమోకణాలు అనేకం. వీటి లక్షణాలు ఏంటంటే సత్వకణానికి ప్రకాశ గుణం ఉంది, రజోకణానికి క్రియాగుణం ఉంది, తర్వాత తమోకణానికి స్థితి గుణం ఉంది. ఈ మూడు రకాల గుణాలున్న మూడు రకాల కణాల నుంచి ఈ కనిపించే జగత్తును ఈశ్వరుడు నిర్మించాడు. దీని క్రమం ఎలా ఉందంటే మూల ప్రకృతి నుంచి మొదలు మొదలు ఏర్పడే పదార్థము మహాతత్వం. మహాతత్వము అనేది మొదలు ఏర్పడే పదార్థం. అంటే మూల ప్రకృతి అంటే ఈ జగత్తు సృష్టిలో ఉంటుంది, ప్రళయంలో ఉంటుంది. సృష్టిలో ఉండడం అంటే ఈ జగత్తు కనిపించే జగత్తులా మారుతుంది. ఇక ప్రళయంలో ఉండడం అంటే కనిపించే జగత్తు మూల కణాలుగా విడిపోతుంది. అంటే ప్రళయము అంటే నాశ కారణ లయ.
కారణ రూపంలోకి వెళ్ళిపోవడాన్నే ప్రళయం అంటారు. అంటే కారణం రూపంలోకి వెళ్ళిపోవడం అంటే సత్వకణంగా, రజోకణంగా, తమోకణంగా విడిపోవడం ప్రళయం అంటారు. ఆ ప్రళయం నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు ఉంటుంది. తర్వాత ప్రళయం అయిన తర్వాత మళ్ళీ సృష్టి ప్రారంభం అవుతుంది. సృష్టి ప్రారంభము ఈ మూల కణాల నుంచి, అంటే మూల కణాల యొక్క వ్యవస్థను ప్రకృతి అంటారు. అంటే సత్వకణము, రజోకణము, తమోకణముల యొక్క సమూహాన్ని ప్రకృతి అంటారు. ఆ ప్రకృతి నుంచి మొదలు మహాతత్వం ఏర్పడుతుంది. మహాతత్వం నుంచి ఆ తర్వాత ఏర్పడే పదార్థము అహంకారం. ఆ అహంకారం నుంచి పదహారు తత్వాలు ఏర్పడతాయి. ఆ పదహారు తత్వాలు ఏంటంటే ఐదు తన్మాత్రలు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు. ఈ పదహారు తత్వాలు ఏర్పడతాయి అహంకారం నుంచి. ఈ పదహారు తత్వాల లోపల పదకొండు తత్వాలు ఇక పరిణామం చెందవు. అంటే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు అనేటివి పరిణామం చెందవు, అలానే ఉంటాయి. ఇక ఐదు తన్మాత్రలు మాత్రము అవి ఐదు భూతాలుగా ఏర్పడతాయి. ఐదు తన్మాత్రలు ఏంటి అంటే శబ్ద తన్మాత్ర, స్పర్శ తన్మాత్ర, రూప తన్మాత్ర, రస తన్మాత్ర, గంధ తన్మాత్ర అని ఐదు తన్మాత్రలు ఉంటాయి. ఈ ఐదు తన్మాత్రల నుంచి స్ప- శబ్ద తన్మాత్ర నుంచి ఆకాశం ఏర్పడుతుంది. తర్వాత స్పర్శ తన్మాత్ర నుంచి వాయువు ఏర్పడుతుంది. తర్వాత రూప తన్మాత్ర నుంచి అగ్ని ఏర్పడుతుంది. రస తన్మాత్ర నుంచి జలం ఏర్పడుతుంది. గంధ తన్మాత్ర నుంచి పృథివీ ఏర్పడుతుంది. ఈ ఏర్పడ్డ తర్వాత ఇవన్నీ రకరకాల పదార్థాలుగా ఏర్పడతాయి ఈ భూతాల నుంచి. ఇలా సృష్టి ఉత్పత్తి జరిగింది. ఈ ఉత్పత్తికి కారణము ఈశ్వరుడు, సృష్టికర్త అయిన ఆ పరమాత్మని. శివంజీ.
ధన్యవాదాలు.
Next question.
నమస్తే గురూజీ, నేను అడగచ్చా?
నమస్తే, అడగండి. అడగండి దేవి గారు.
జీ, మీరు కంటిన్యూ చేయండి.